అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. యాక్చువల్లీ కొంతమంది నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టి అడిగింది ఏంటంటే, ఓకే నువ్వు ట్రావెల్కి వెళ్తా అంటున్నావు, ఎప్పుడు కార్లో పడుకుంటా అంటున్నావు, టెంట్లో పడుకుంటా అంటున్నావు, సో ఏమేమి నువ్వు తీసుకెళ్తున్నావు నార్మల్గా అని చెప్పేసి నన్ను అడిగారు కొంతమంది. సో వాళ్ళ గురించి వీడియో చేస్తున్నాను. సో మీరు చూడండి నేను ఏమేమి ఇదిగోండి ఒక్కసారి కారు నుంచి బయట నుంచి కారుకి అదే కారు నుంచి బయటికి వెళ్ళి నేను ఎక్కడన్నా ఉండాలంటే ఇదిగోండి ఇవన్నీ నేను సెట్ చేసుకుని వెళ్తాను అనమాట. అవి ఏమేమిటో మీకు కొంచెం క్లియర్గా చూపిస్తాను, మీరే చూడండి ఒకసారి. చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఇదిగో మా ఫ్రెండ్ అన్నమాట, డాక్టర్ అశోక్ కుమార్. తన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి చాలా స్పెషలిస్ట్ అండి. తన యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశాడు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. నేను ఎప్పుడు ఒక స్పేర్ కవర్ తీసుకెళ్తాను అనమాట. ఏదన్నా వచ్చేటప్పుడు ఉతకడానికి వాటికి ఏదైనా ఉంటే అందులో వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే ఇది ఒక బాత్రూమ్ టైప్. ఇది ఓపెన్ చేయగానే ఓపెన్ అయిపోతుంది. ఇందులో షవర్ చేయొచ్చు, బయట ఎక్కడైనా ఓపెన్ చేసేయచ్చు దీన్ని. ఇంకా ఒక చైరు, రెండు చైర్లు తీసుకెళ్తాను నేను. ఎందుకంటే ఏదన్నా అయిందనుకోండి మళ్ళీ ఒక చైరు ప్రాబ్లం అవుతుందని రెండు తీసుకెళ్తాను నేను ఉండడానికి. ఇంకా ఈ కిందేమో ఇది వచ్చేసి టేబుల్ అన్నమాట, ఒక టేబుల్ ఇది. ఇది వచ్చేసి ఏంటంటే మాంగో ఒక్కొక్కసారి బయట పడుకోవడానికి వాటికి ఉపయోగపడే ఒక కౌచ్లా ఉంటుంది అన్నమాట. అవి రెండు పిల్లోస్ తీసుకుంటాను ఇప్పుడు. ఇంకోటి వచ్చేసి కింద ఇది పెద్ద టెంట్ అన్నమాట. ఎలా ఓపెన్ చేస్తాను నేను తర్వాత మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి కార్లో మాంగో పడుకోవడానికి వాటికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే నేను వీడియోలు తీసేది, నేను ఒక్కోసారి కెమెరా పెడతాను, ఒక్కొక్కసారి ఫోన్ పెడతాను, దాంతో తీస్తాను వీడియోలు ఇవి. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి గోప్రో మాట. గోప్రోను దానికి సంబంధించినవి ఇందులో ఉంటాయి. దాని మెమరీ కార్డ్స్, గోప్రో ఇవన్నీ సంబంధించి ఇందులో ఉంటాయి. ఇది వచ్చేసేమో డ్రోన్ మాట. డ్రోన్ తీసుకెళ్తాను ఎక్కువ. ఇది ఇంకా రెండు ట్యాంకులు, అంటే ట్యాంకులు అంటే రెండు టబ్స్ అన్నమాట. ఇవి వాటర్ ఇది చాలా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే బయట ఉండే వాళ్ళకి ఒకటేమో డ్రింకింగ్ వాటర్, ఒకటేమో ఏదన్నా మనం ఇది కుకింగ్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఇది వాడతాం. ఇంకా యువతలో ఇదిగోండి ఇవి బౌల్స్, ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి, బాగా ఈజీగా కుక్ చేయడానికి, ఒక ప్యాన్ కట్ చేసుకోవడానికి. ఇంకా ఇవి ఏంటంటే వర్షం కురిసినప్పుడు ఇవి షూస్ మీద వేసుకుంటే తడవమాట. ఒక టవలు, ఇంకా దానికి ఇంకా వాషింగ్ సంబంధించినవి. ఇంకా రెండు కప్స్ తీసుకుంటానండి మ్యాక్సిమం. ఒకటి ఏంటంటే ఇది కాఫీకి వాడతాను, ఇంకోటి ఏంటంటే వాటర్కి ఎప్పుడైనా వాడొచ్చు అలాగా. ఇంకా ఇవి వచ్చేసి లైట్లు మాట, నైట్ పడుకునేటప్పుడు వేసుకునే లైట్లు ఇవి. ఇది ఇంకా ఇది సపరేట్గా ఇవి లైటు. ఇంక ఇది వచ్చేసి వాటర్ క్యాన్స్ మాట. అంటే ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకెళ్ళడానికి ఈజీగా ఉండడానికి ఇది క్యారీ చేస్తాం అన్నమాట. ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా మా కుక్కకి ఇంకా దానికి సంబంధించిన ఫుడ్. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే స్టవ్, దానికి సంబంధించిన గ్యాస్ అనమాట. డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్యాస్, ఇది కంపల్సరీ గ్యాస్ ఇది. ఇంకా ఇదే బకెట్ మాట, తీసే బకెట్ ఇది. ఇవన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇంకా ఇది చూడండి, ఇది వచ్చేసి ఏంటంటే మా కుక్కకి బయట తినడానికి, ఫుడ్ తినడానికి వాడతాం అన్నమాట దీన్ని. దీన్ని ఒకవైపు గట్టిగా నొక్కితే ఇదిగోండి ఇంత డబ్బా కింద వస్తుంది అన్నమాట. ఒకవైపు నొక్కాలలాగా నొక్కితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయింది అనుకోండి ఇంకా ఈజీగా అన్నమాట. ఇది బయట కుక్కలకి వాటిని తీసుకెళ్ళడానికి బాగుంటుంది, చాలా చాలా కన్వీనియంట్ అనమాట. అవగానే ఒక్కసారి ఆ నొగ్గనే మళ్ళీ మామూలుగా ఇదిగోండి ఈ షేప్ ఇంత షేప్ అయిపోద్ది. సో ఎక్కడైనా పెట్టేయచ్చు, లేదా మనం బెల్ట్ కన్నా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు దాన్ని. సో ఇవండి నేను నార్మల్గా నేను బయటికి వెళితే తయారు చేసుకో. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి నా కెమెరా GH6 అండి, GH7 ఇప్పుడు GH7. ఇంకా దానికి స్టాండ్లు, మైకులు, ఇంకా జర్నీకి సంబంధించిన బుక్కు దానికి సపరేట్ అవి, ఇంకా మెమరీ కార్డులు దానికి, ఇంకా రకరకాలు ఇవన్నీ సెట్ చేసుకుని నేను మామూలుగా వెళ్తాను. ఇది మాత్రం రాదండో ఎప్పుడు. ఏమైపోయినాయి నాతో కూడా వస్తావా, అది పరిపం చూడండి. సో ఇదండి, ఇది నేను నార్మల్గా నేను తయారు చేసుకుంటాను. ఎప్పుడన్నా నేను బయటికి వెళ్ళాలి అంటే మాత్రం కంప్లీట్గా ఈ సెట్ మాత్రం ఉంటుందండి. కార్లో ఉండాలైతే మాత్రం, లేదంటే నేను నార్మల్గా హోటల్లో ఉండాలంటే ఇవన్నీ కార్లో వదిలేసి ఇంకా హోటల్లో ఉండొచ్చు అన్నమాట. అది మ్యాటర్. ఇదిగోండి నాది మొత్తం అన్నీ ఆ ట్రాలీలు వేసేసుకుని, ఈ ట్రాలీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి అన్నీ తీసుకెళ్ళడానికి. సో అది అందులో వేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాను. చాలామంది అడుగుతారు నీకు ఎవరు వీడియోలు తీస్తున్నారా అని చెప్పేసి. ఏం లేదండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, అప్పుడప్పుడు వాళ్ళకి టైం ఉన్నప్పుడల్లా వీడియోలు తీస్తూ ఉంటారు, నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు అన్నమాట. అంతే, అంటే మా ఇంటి దగ్గరే కదా, అప్పుడప్పుడు తీస్తూ ఉంటారు. అదిగోండి మా కార్ పార్క్ చేసింది అక్కడ. సో అక్కడ దాకా అలా దీన్ని పీక్కుంటా దేక్కుంటా ఏదో విధంగా లాక్కుంటా తీసుకెళ్తాం అన్నమాట అడిగి ప్రస్తుతానికి. ఇదండి, ఎంత కష్టపడి తీస్తాం వైడ్ వీడియోస్, ఒక లైక్ అన్న వేసుకోండి, మర్చిపోకండి. <laughs> సో ఇదిగోండి నా మొత్తానికైతే నా కార్ దగ్గరికి అయితే వచ్చేసాం. వెనకాల మాంగో గారు కూర్చున్నారు. వెనకాల చూడండి ఇదంతా మొత్తం అంతా సెట్టింగ్ మొత్తం అంతా లోపల వెనకాల పెట్టేసాం. అది వచ్చేసి టెంట్, ఇంకా మిగతా మీకు చూపించాను చూడండి, అవన్నీ వెనకాల ఉన్నాయన్నమాట. ఇది బెడ్, ఇది పడుకోవడానికి బెడ్. ఇది కంప్లీట్గా ఇలా మడిస్తే మొత్తం బెడ్ అయిపోద్ది అన్నమాట. మనం పడుకోవచ్చు హ్యాపీగా ఇక్కడ. చూసారా ఎంత బాగుందో, కన్వీనియంట్గా ఉంటుంది అన్నమాట యాక్చువల్లీ. ఇదిగోండి చూడండి పడుకుంది. ఇక ఇది మొత్తం ఇదంతా తీసేస్తే మొత్తం ఒక బెడ్ మీరే చూడండి. అదిగో ఇది ఇక్కడ నుంచి చూసుకోండి, ఇక్కడ నుంచి చూసుకోండి, మొత్తం ఇదంతా ఒక బెడ్లా ఉంటుంది అన్నమాట. టోటల్ ఒక పెద్ద బెడ్, హ్యాపీగా పడుకోవచ్చు ఇక్కడ. యాక్చువల్లీ కన్వీనియంట్గా ఉంటుంది. సో మన జర్నీకి స్టార్ట్ అయిపోతాం. మన రథం, మన స్కోడా రథం రెడీ అవుతుంది ప్రస్తుతానికి. Attention everyone, please fasten your seat belt. Let's ready to roll. Thanks for travelling air Rajesh. ఇదిగోండి.
ఇదిగోండి ఇక్కడ ప్రస్తుతానికి 10 అదే 5:31 అయింది ఇప్పుడు టైం వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతాం. 5:31కి స్టార్ట్ అయితే ఇంకా అక్కడికి రీచ్ అయ్యేదానికి కనీసం ఒక 7 అలాగే అయిపోద్ది అన్నమాట.
అండి యాక్చువల్లీ ఇంత లేట్ అవడానికి కారణం ఏంటంటే ఇవన్నీ సర్దుకుని పెట్టడానికి అమ్మో చాలా టైం పట్టేసింది. యాక్చువల్లీ ఏంటంటే కొన్ని కొన్ని అంటే చిన్న చిన్న ఐటమ్స్ పెడుతుంటే ప్రాబ్లం ఉండదు, కానీ ఇన్ని ఐటమ్స్ ఒకేసారి పెట్టడం అంటే అన్నీ సెట్ చేసుకుని కరెక్ట్గా వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఏదైనా తక్కువైందనుకో ఐటమ్ మళ్ళీ బయట ఉండడానికి చాలా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ హోటల్ తీసుకోవాలి, అవన్నీ తీసుకోవాలి. సో ఇవన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. మీకు ఒక కంప్లీట్ వీడియో ఒకసారి ఈ కారు గురించి నేను తీస్తాను, నేను తీసి మీకు చూపిస్తాను. అసలు యాక్చువల్లీ చాలా లేట్ అయిపోయిందండి, ఇప్పటికే 5:30 అయింది. మేము ఇక్కడి నుంచి జర్నీ 1.5 అవర్ అంట. ఇప్పుడు 5:30 స్టార్ట్ అయ్యామంటే 6:30 7:30 అక్కడికి వెళ్తాం. చూద్దామండి ఎలా ఉంటుందో పరిస్థితి. ఇప్పుడు జర్నీ బిగినింగ్లో మనం ఎక్కడికి వచ్చామంటే ఇక్కడ ఏమంటారు హైవేకి ఎంట్రన్స్ వచ్చామన్నమాట. ఈ జెంజో హైవే ఇక్కడ నుంచి జౌజోకి ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుంది. చూద్దారండి, ఇంకొంచెం ట్రాఫిక్లో ఉన్నాం.
ఇదిగోండి మనం చేయాల్సిన జర్నీ 1 అవర్ 30 మినిట్స్ చూపిస్తుంది. అది 1 అవర్ 20 మినిట్స్ అలాగా, కానీ 1 అవర్ 30 మినిట్స్ ఈజీగా పడుతుంది, చిన్న చిన్న ట్రాఫిక్ జామ్లు అది ఇది పెట్టుకుని. ఇదిగోండి ఎంత జర్నీ చేస్తే కానీ అక్కడికి మేము వెళ్ళలేం అన్నమాట. ఇదిగోండి ఎంత దూరం. సో ఆల్మోస్ట్ నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది ఏంటంటే 1 అవర్ 30 మినిట్స్ ఈజీగా పట్టేద్దండి. ట్రాఫిక్లో అయితే ఇరుక్కున్నాం. ఎదురుకుండా గ్రీన్ కలర్లో ఉంచండి, గ్రీన్ కలర్లో ఉన్నాయి ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ బళ్ళు అన్నమాట. ఎలక్ట్రిక్ బళ్ళకి గ్రీన్ కలర్ నెంబర్ ప్లేట్ ఉంటుంది. నా దానికి ఏంటంటే ఇది బ్లూ కలర్ నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఇంకా వైట్ కలర్ నెంబర్ ప్లేట్ వచ్చిందంటే అన్న లీడర్ అన్నమాట. అసలు అలాంటి వాళ్ళతో అసలు కెలుక్కోవద్దు మేడం. అసలు మన తప్పైనా వాళ్ళ తప్పైనా తప్పు మనమే ఉంటుంది ఖచ్చితంగా. సో ఇది అయితే గ్రీన్ కలర్ అన్నమాట. గ్రీన్ కలర్ అంటే దాని ఫోటోలు తీస్తుంది చూసారు పైన.
ఇదిగోండి మనం ఇప్పుడు వెళ్తున్నాం ఎంట్రన్స్. ఇది మా జెంజో అనమాట, జెంజో రోచాంగ్ హౌస్ అంటారు దీన్ని. యాక్చువల్లీ మనం ఈటీసీ చూసుకుంటే సరిపోద్ది, ఎలక్ట్రానికల్ టికెట్ కౌంటర్.
请注意，过收费站后70 米靠左行驶。
మనం డైరెక్ట్గా అందులో వెళ్ళిపోవచ్చు. ఒక ఈటీసీ చేసుకుని అందులో వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఈటీసీ లైన్ అన్నమాట, ఇందులో వెళ్ళిపోవచ్చు. మీరే చూడండి. ఇక్కడ ఫస్ట్ మన ఫోటో తీస్తుంది, ఫోటో తీసి అది కౌంట్ చేస్తుంది అన్నమాట. మనకు ఆల్రెడీ ఆటోమేటిక్ ఈటీసీ మిషన్ ఉంది కాబట్టి ఓకే కానిచ్చేయచ్చు. ఓకే ఇప్పుడు మనం left side ఇప్పుడు బిగిన్ అవుతామండి మన జర్నీ.
靠左上坡，往洛阳、西安方向。靠左上坡。
చూసారా, లోయాంగ్ షియాంగ్ వెళ్ళే రూట్ ఇది.
ఇక్కడ ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మనం గబుక్కుని లెఫ్ట్కి వెళ్ళబోయి రైట్కి వెళ్ళాం అనుకోండి, కొంచెమే కదా వెళ్ళామని అలా వెనక్కి వచ్చి ఇటు వెళ్ళాం అనుకోండి, 12 పాయింట్స్ కట్ చేసేస్తారు అన్నమాట. అంటే ఇక్కడ 12 పాయింట్స్ ఉంటుందన్నమాట డ్రైవింగ్ లైసెన్స్కి. ఒకవేళ 12 పాయింట్స్ కట్ అయిపోతే నీకు ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అయిపోద్ది. మళ్ళీ నువ్వు ఎగ్జామ్స్ రాసుకోవాలి, ఎగ్జామ్స్కి మళ్ళీ అదొక బర్డేనండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఫొటోస్ వాటిలో పడద్దు, కెమెరాలు పట్టుకుని అస్సలు పడొద్దు. మీరు అనుకోవచ్చు మరి నువ్వేంట్రా కెమెరాను పట్టుకున్నావు అని. నేను కెమెరాను పట్టుకోలేదు, గోప్రోని పెట్టానమాట అక్కడ.
సో ప్రాబ్లం ఉండదు. ఇది చూసారా, నాకైతే ఏదో గోదావరి బ్రిడ్జ్ గుర్తుకొచ్చిందండి. కాకపోతే మెయింటెనెన్స్ మాత్రం రేంజ్లో ఉంటుంది దీని మీద. ఎప్పటికప్పుడు మెయింటైన్ చాలా బాగా చేస్తారండి బ్రిడ్జ్ల మీద. ఒక బ్రిడ్జ్ ఒకే ఒక అంటే ఆల్మోస్ట్ ఎలా చెప్తాను, ఒక 18 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్లో వైడ్ విత్లో ఒక బ్రిడ్జ్ ఉంటుంది అన్నమాట. అలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఓకే, ఈ బ్రిడ్జ్కి అయినా ప్రాబ్లం వచ్చిందనుకో, ఈ ప్రాబ్లమ్ని ఇది ఫిక్స్ చేసే టైంలో ఆ బ్రిడ్జ్ ఓపెన్ చేస్తారు. అలాగే ఎప్పుడు ఒక బ్రిడ్జ్ మాత్రం కాన్స్టెంట్గా వర్కింగ్లోనే ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఆ బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం బస్తానికి. ఇప్పుడు టెంపరేచర్ మ్యాక్సిమం పడిపోతూ ఉంది స్లోగా నేను వెళ్ళే చోటకి.
匝道限速40。
ఆల్మోస్ట్ రీచ్ అయ్యామండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈటీసీ పే చేసి బయటికి వెళ్ళిపోదాం. జోజోకి రీచ్ అయిపోయాం.
请注意，过收费站后，在道路尽头左转。
ఆల్మోస్ట్ నాకు 1 hour 20 minutes పట్టింది రీచ్ అవడానికి. అది చూడండి, మనం ఈటీసీలోకి వెళ్ళాలి. ఎంత పడిందో చూద్దామండి.
చూద్దామండి ఎంత పడిందో. ఒక్కొక్కసారి పేలుతుందండి బాబు ఈటీసీలు. ఎంత ఓ 40 ఎంత పడిందండి బాబు, దేవుడా. అరగా గంటన్నర జర్నీకి 40 ఏళ్ళు పడిపోయింది, మామూలు విషయం కాదు.
సో అది మాట. మొత్తానికి వచ్చేసామండి జోజోకి.
即将在道路尽头左转。
అదిగోండి జోజో.
నేను మాట్లాడితే జోజో జోజో అని వచ్చేస్తుంది, ఇంకా జౌజో అండి. యాక్చువల్లీ దాని పేరు వచ్చేసి జౌజో, కానీ నాకు జోజో జోజో అని వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ ఏరియాకి రావడం ఫస్ట్ టైం అండి. ఎప్పుడో పక్క పక్కన ఊర్లకు వెళ్తాను కానీ ఈ ఏరియాకి రావడం చాలా ఫస్ట్ టైం. ఇప్పుడు నేనేం చేయాలంటే ఒక ఏరియా చూడాలి. ఇప్పుడు ఇక్కడ హోటల్ దొరికితే హోటల్, హోటల్ దొరకకపోతే ఇంకా కారులో పడుకోవడం, అది ఒక అరేంజ్ చేసుకోవాలి. అది కూడా కారులో పడుకుంటే ఎక్కడ పడితే అక్కడ పడుకోకూడదండి. దానికి కారులో పడుకునే వాళ్ళకి ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుందన్నమాట. ఆ ప్లేస్ కంపల్సరీ మనం వెళ్ళాలి, ఆ ప్లేస్లోనే పడుకోవాలి. అటు ఇటు తేడా చేసామనుకో మళ్ళీ మనకి ఫైన్ పడుతుందండి.
ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే మాత్రం చంపేస్తుందండి. ఇదిగోండి ట్రాఫిక్ జామ్ రెడ్ ఇప్పుడు కదిలింది మరి నా నుంచి ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. అమ్మమ్మ వెళ్ళరా బాబు.
ఇదిగోండి ప్రస్తుతానికి ఒక ఏరియాకి వచ్చామాట ఫుడ్ తినడానికి. ఎందుకంటే ఫుడ్ తినకుండా పడుకోలేం కదా. చూస్తే రేట్లు మాత్రం బాగానే ఉన్నాయి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ మాట ఇది, పర్లేదు బాగానే ఉంది.
మనకి జౌజో అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి చాలా కష్టం అన్నమాట. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపేశారు చూడండి కార్లు. ఇదిగోండి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపేశారు కార్లు. ఇంకా నాకు ఏది పరిస్థితి లేక ఇదిగోండి నేను కూడా ఇక్కడ ఆపేశాను నా కార్ని. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చాం ఫుడ్ ప్లేస్ మాట. ఇక్కడ అది గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది చూడండి అక్కడ. ఇక్కడ ఏంటంటే ఈ స్పెషల్ ఏంటంటే దౌ గోజీ అంటారు, అది చాలా స్పెషల్ ఇది. సో మనం వచ్చేసి ఇక్కడ వచ్చి ఆర్డర్ ఇచ్చామన్నమాట, ఫుడ్ వస్తుంది. చూసారా ఎంతమంది జనం ఉన్నారు ఇక్కడ, మొత్తం అందరూ జనాలే, చాలామంది జనం ఉన్నారు ఇక్కడ మొత్తానికి. సో ఇది మాట. ఇప్పుడు మనం వెయిట్ చేద్దాం, ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చేసి మీకు చెప్తాను.
ఇదిగోండి నేను నాకు ఒక్క రెండు పక్కన కూర్చున్నాను. ఇదిగోండి మాంగో అది మనం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ ప్రస్తుతానికి, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత టేస్ట్ చేసి చూడాలి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే చికెన్ విత్ తోఫు, లేదంటే పిగ్ ఇంటెస్టైన్, లేదంటే ఇంకేమున్నాయి, ఇంకా ఏదో అంటే ఒక ఫిష్ గురించి. ఈ మాత్రం బాగా ఫేమస్ మాట ఇక్కడ. ట్రై చేసి చూద్దాం రండి ఏముంటాయో. ఇదిగోండి, ఇది వాల్కానో పాత్ర, అది రిఫ్రాక్టరీ మెటీరియల్ అన్నమాట. చుట్టూరు ఉంది బ్రాంజును రిఫ్రాక్టరీ మెటీరియల్. సో అది ఏం చేద్దంటే మనకి ఫస్ట్ టైం ఫస్ట్ వాడు తీసుకొచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఆఖరికి మనం టేస్ట్ చేసేటప్పుడు కూడా సేమ్ ఉంటుంది అన్నమాట. అక్కడున్న అవి ఫూయు అని అంటారు, తను వచ్చేసి మాకు హెల్ప్ చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు అదిగో ఆ గడ్డిలాగా ఇచ్చాడు చూడండి, అది పచ్చి పచ్చి అండి, అందులో పెట్టేయాలన్నమాట. ఆ వేడికి ఉడుకుద్ది, అప్పటికప్పుడు ఉడికితే చాలా ఫ్రెష్ అని చెప్పేసి వాళ్ళ నమ్మకం. అదిగోండి నేను చికెన్ తీసుకున్నాను, చికెన్ పీసెస్ను ఇంకా ఏవో యాడ్ చేశాడండి, తోఫు చికెన్ పీస్ రెండు యాడ్ చేశాడు అందులో. ఇప్పుడు దాన్ని అలా మిక్స్ చేస్తారన్నమాట. మిక్స్ చేస్తే ఏంటంటే అది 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 ఆ వేడికి అలాగా అవుద్ది అన్నమాట. ఫస్ట్ సిప్లో ఎంత టేస్ట్ ఉంటుందో ఆఖరి సిప్లో కూడా అదే టేస్ట్ ఉంటుందండి. అది ఇక్కడ ఉన్న వాటి స్పెషాలిటీ. ఇంకా రైస్ ఒకటి తీసుకొచ్చాడు, అది కూడా the best అని చెప్పాలి. ఇక్కడ రైస్ వచ్చేసి మెత్త మెత్తగా చేస్తాడు, ఎందుకంటే రెండు చెక్క ముక్కలతో తింటాం కదా, అది ఏమంటారు చాప్ స్టిక్స్, వాటితో తింటాం కాబట్టి ఆ రైస్ని ఏం చేస్తారంటే మెత్త మెత్తగా ఉంటుంది అన్నమాట. సో దాన్ని మిక్స్ చేసి తినేయొచ్చు దాంతో పాటు డైరెక్ట్గా. చూసారు ఎలా ఉందో చూడండి, మెత్త మెత్తగా. ఇంకా లోపల చూసారు అది వేడిగా ఇప్పుడు లాస్ట్ దాకా వేడిగా ఉంటుందండి. ఫస్ట్ ఎంత ఎలాంటి టెంపరేచర్లో ఉందో చివరాఖరికి కూడా అదే టెంపరేచర్లో ఉంటుందన్నమాట. అది దాని యొక్క స్పెషాలిటీ. చూసారా, ఇదిగోండి, అది ఏంటో కూడా తెలియట్లేదండి బాబు, తినేస్తున్నాను ప్రస్తుతానికైతే. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. అది మీట్ కాదు నేను తిన్నది, ఇందాక మీట్ అని అనుకున్నాను, అది మీట్ మాత్రం కాదు. కానీ వేడిగా ఉంది ఓ పక్కన చాలా స్పైసీగా ఉందండి. అసలు చెప్పాలంటే ఇండియా ఫుడ్ లానే ఉంది కొంచెం టేస్ట్ వచ్చేసి. ఇక్కడ వాళ్ళు వచ్చేసి సుచువాన్ నుంచి వచ్చి వండుతారన్నమాట. అసలు అన్ఎక్స్పెక్టెడ్, ఎంత వేడిగా ఉందో అంత స్పైసీ మాట, మామూలు కాదు అసలు. ఇందాక మామూలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే మైక్ పెట్టాను, ఆ మైక్ ఏం పని చేయట్లేదు, ఇందాక చూసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఫుడ్ మాత్రం ఒక రేంజ్లో ఉందండి అసలు, మామూలు కాదు. ఆ గడ్డిని మాత్రం అన్నిటిలోనూ ముంచుకోవడం తింటాం, ముంచుకోవడం తింటాం అంతే. నేనైతే 2 డిష్లు ఆర్డర్ ఇచ్చాను, ఒకటి తోఫు వచ్చేసి, ఇంకోటి వచ్చేసి చికెన్ అన్నమాట. చికెనును ఇది ఏమంటారో దాని పేరు బ్రింజాల్, ఇవి యాడ్ వంకాయ అన్నమాట. ఇవి నేను తింటున్న ఫుడ్ వచ్చేసి ఇక్కడ ప్రస్తుతానికి. కానీ మస్తు ఉందండి యాక్చువల్లీ, టేస్ట్ అయితే భలే ఉంది. ఎవరైనా జోజో వస్తే మాత్రం ఖచ్చితంగా తినాల్సిన ఫుడ్ ఇదండి. ఇది నిజంగా చాలా టేస్ట్గా ఉంది చెప్పాలంటే.
అదిగోండి ఇప్పుడు తీస్తాను చూడండి. ఇదిగో ఇది వచ్చేసి ఆ పిండితో పాటు చికెన్ యాడ్ మాట మిక్స్ చేసింది. అదిగోండి చికెను పిండి, ఆ చుట్టూ ఏం పిండో తెలీదు, మేబీ కార్న్ ఫ్లోర్ అయ్యి ఉండొచ్చు ఏమో మరి. ఇంకా చైనాలో అయితే బోల్డ్ ఉన్నాయండి బాబు ఇలాంటి తినే ఐటమ్స్ అయితే మాత్రం. నేను చాలామంది అడిగారు కొన్నిసార్లు ఏంటంటే నేను స్టార్టింగ్లో చూపించాను, యాక్చువల్లీ నేను తేళ్ళు కూడా తిని చూపించానండి. అయితే ఇంకో కొత్త వీడియో చేద్దామని చెప్పేసి చూస్తున్నాను, ఆ పురుగులు అవి ఇవి చూద్దాం ఎలా ఉంటాయని చెప్పేసి. ఎందుకంటే నాకు మా ఫ్రెండ్ ఒకడు ఓపెన్ చేశాడనమాట ఒక రెస్టారెంట్, అందులో పురుగులే ఉంటాయి ఇంకేం ఉండవు. చాలా స్పెషల్, చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. అది ఖచ్చితంగా టేస్ట్ చేయాలి అదే పురుగులది. సో ట్రై చేద్దాం రండి. ఇదిగోండి ప్రస్తుతానికి ఇదేంటంటే బాగా బ్యాలెన్స్ చేశాడండి టేస్ట్ అయితే. ఇందులో ఒక దాంట్లోనేమో చాలా స్పైసీగా ఉంది, ఒక దాంట్లోనే చాలా ఘాటుగా ఉంది. స్పైసీ అని చెప్పలేను, ఘాటుగా ఉంది. కానీ ఈ సూప్ వల్ల ఏంటంటే ఇది బాడీలో ఉన్న టెంపరేచర్ వచ్చేసి ఈజీగా రైజ్ అవుతుంది అన్నమాట అప్పకే, అంటే వేడి వస్తుంది. ఎందుకంటే ఒక పక్కన చలి వచ్చేస్తుంది, ఒక పక్కన వేడి. ఇప్పుడు ఇది సూప్ తాగుతుంటే వేడి వస్తుంది బాడీ నుంచి. ఇదైతే చాలా బెస్ట్ అండి. ఇప్పుడు వచ్చిందండి స్పైసీ. చూడండి ఎంత కారం వేసాడో చూడండి ఒకసారి మీరే, ఎంతంత కారం వేసాడో చూడండి. అసలు మామూలుగా లేదు కదా కారం, బీభత్సంగా వేసేసాడు అందులో కారం అయితే. అయ్యా బాబోయ్, ఇప్పుడు దీన్ని తినాలండి. అది చూడండి కారం చూసారా, మీరు ఎక్స్పెక్ట్ చేయండి అసలు ఎంత కారం ఉంటుంది అని చెప్పేసి. దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేయాలండి. కొంచెం తిన్న తర్వాత అప్పుడు ఈ స్పైసీ తీసుకొస్తారన్నమాట ఇక్కడికి. ఆ స్పైసీ యాడ్ చేస్తే అదిగోండి, అబ్బా ఎర్రగా గరగరలాడుతుంది అసలు చూడడానికి. వామ్మో నోరం నీళ్ళు వచ్చేస్తున్నాయి యాక్చువల్లీ చెప్పాలంటే. బాగుందని చూడడానికి. ఇదిగోండి ఇప్పుడు ఆ కారం కారంగా ఉన్నది మనం టేస్ట్ చేస్తాం అన్నమాట. చూద్దాం రండి. వామ్మో చూసారా చిల్లీస్ చూసారా, దేవుడా. ఇప్పుడు దాన్ని తినాలంట మనం. ఇప్పుడు డైరెక్ట్గా పచ్చిమిరపకాయని తినేస్తున్నాం. ఎలా ఉంటుందో ఏంటో తెలియదండి నిజంగా. అబ్బో స్మెల్ అయితే కుమ్ముతుంది. అబ్బా దేవుడా, అస్సలు తట్టుకోలేనండి అసలు కారం. అసలు నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా గుర్తొచ్చుకుని దగ్గు వచ్చేస్తుంది నాకు నిజంగా. చూసారా ఎంత కారంగా ఉందంటే దాన్ని అస్సలు మనం దాన్ని ఖచ్చితంగా టేస్ట్ చేయాలన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఆ కారం అనేది ఎలా ఉందంటే ఒక పికిల్ టైప్లో కారంగా ఉందన్నమాట. మామూలు కారంగా అంటే లోపలికి వెళ్ళగానే నషాలానికి కంటేసి అలాంటి కారం లేదండి, చాలా బాగుంది. ఫస్ట్ సిప్ అయితే మాత్రం చాలా దారుణంగా అనిపించింది, కానీ ఆ తర్వాత మాత్రం చాలా బాగుంది నిజంగా. స్పైసీ వచ్చేసి ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి. మీరు ఇది ఇక్కడ జోజోలో one of the best dish మాట ఇది. మర్చిపోకుండా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఈ ఫుడ్ నిజంగా స్పైసీతో పాటు ఇది ఈ మీట్ ఎంత సూపర్ ఉందండి యాక్చువల్లీ. నిజంగా ట్రై చేయొచ్చు ఇక్కడికి. ఏమని చెప్తానండి, పంది పకోడీలా ఉంది కానీ చాలా బాగుందన్నమాట టేస్ట్. ఎవరన్నా జౌజావుకి వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఫుడ్ అండి ఇది.
సో స్పైసీ బట్ మంచి డెలిషియస్ ఫుడ్ అండి. నిజంగా చెప్తున్నాను, అస్సలు మిస్ కాకండి అసలు ఫుడ్ని. ఎంత డెలిషియస్గా ఉందంటే ఇది ఫుల్గా తినేసాను. ఇంకో రైస్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. మామూలుగా కదా, ఎంత నచ్చిందంటే నాకు 3 బౌల్స్ మాట, 1 2 3, 3 బౌల్స్. ఇది పెద్ద సిటీ కాదండి, ఇది మామూలుగా తిరగడానికి అయితే మాత్రం నార్మల్గా రావచ్చు. కొన్ని అదే నైట్ ప్లేసెస్ చూడొచ్చు, మంచి మంచి ఫుడ్ తినొచ్చు. కొన్ని మంచి ప్లేసులు ఏమున్నాయో రేపు పొద్దున అయితే మాత్రం చెక్ చేస్తాను ఖచ్చితంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం నైట్ వ్యూ ఒకసారి చూద్దారండి ఇలాంటి ఏరియాల్లో. ఆ స్ట్రీట్లో నడుస్తున్నానండి, ఇది పెద్ద సిటీ ఏం కాదు. ఇక్కడ చూసారు కూరగాయల బండి బయట, మీరు మ్యాక్సిమం చూసి ఉండరు చైనాలో కూరగాయల బండి. ఇదిగోండి ఆ కూరగాయలు చూసారు ఒక్కొక్కటి ఎంతెంత సైజు ఉంటాయి. ఆ క్యాలీఫ్లవర్ అవి ఇవి, పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్లు అవి ఇవి, అసలు అన్నీ ఇక్కడ అన్నీ హైబ్రిడ్ అండి. అందుకే ఇలా అనారోగ్యాలు చాలా ఎక్కువ వస్తాయి. కానీ వాళ్ళ ఆరోగ్యానికి గల కారణం ఏంటంటే మొత్తం టీలండి. వాళ్ళు టీ చాలా బాగా తాగుతారు. ఆ టీ ఒకటి కొన్ని హెల్త్కి సంబంధించిన ఐటమ్స్ బాగా తీసుకుంటారు అన్నమాట. ఇదిగోండి ఇలా వచ్చేది బయటకు అమ్మేయడం చాలా కామన్ ఇక్కడ. ఎవరికి వాళ్ళే తెచ్చేసుకుని అమ్మేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇది ఒకటి మళ్ళీ ఏదో బండి పెట్టాడు ఇక్కడ. మాకైతే బిర్యానీ పాయింట్ ఉంటుంది చూడండి, మనకి బిర్యానీ పాయింట్ ఇంకేమంటారో అదే పకోడీ, కోడి పకోడీ ఇలా అయ్యే గుర్తొస్తున్నాయి నాకు ఇలా ఈ రూట్లో నడుస్తుంటే. ఈ రూట్ నిజంగా ఇండియాలో ఉన్నట్టే ఉందండి. సరదాగా తిరుగుతూ వచ్చానమాట. ఈ రూట్ మాత్రం నిజంగా ఇండియాలో ఉన్నట్టు ఉందండి, చాలా బాగుంది రూటు. చూసారుగా, అదిగోండి ఇక్కడ కూడా ఇగో ద్రాక్షాలు ఇంకా ఏవో అబ్బాయి ఎంత బాగున్నాయి చూసారు అసలు. చూడటానికి నిగ్గ నిగ్గ నిగ్గలు ఆడిపోతాయి. కానీ మీకు చెప్తున్నానండి ఇవన్నీ హైబ్రిడ్ అండి. వీళ్ళు ఏదో హైబ్రిడ్ ఎందుకు క్రియేట్ చేశారంటే దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, అది మీకు ఒక సపరేట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే వీళ్ళ ఫుడ్ క్రేజీస్ నుంచి హైబ్రిడే వీళ్ళని కాపాడింది యాక్చువల్లీ. సో అలాంటి హైబ్రిడ్ గురించి మనం ఒక్కొక్క వీడియో పర్ఫెక్ట్గా చేద్దామండి, చేసేటప్పుడు బాగా అర్థమవుద్ది మనకి. ఇదిగోండి మొత్తానికి అయితే మీకు సిటీ ఇక్కడ చూపించేస్తాను ఎలా ఉంటుంది ఇది. ఇక్కడ అన్ని హోటల్లో ఉన్నా ఏమున్నా కానీ రోడ్డు మీద పక్కన ఆపేస్తారండి వెహికల్స్ అన్ని. ఇదిగోండి ఇది వచ్చి జీప్ అనుకుంటారా అండి, జీప్ అంటే పప్పులో కాలేసినట్టే మీరు. ఇది వచ్చేసి జీప్ నుంచి కాపీ కొట్టేశారు వీళ్ళు. మనమన్నా పోనీ ఆ తారు అవి మన ఇండియాలో ఉంటాయి చూడండి, అవైతే ఏంటంటే మనం తీసుకుంటాం వాళ్ళ దగ్గర నుంచి, ఏంటి కాపీ రైట్స్ అవి ఉంటాయి చూడండి అలాంటివి.
నైట్ అయితే ఏవి అంత చూడదగ్గ ఏం లేవు, కానీ క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది. అంటే జెంజో మీద ఇక్కడ చాలా చల్లగా ఉంది. అక్కడ 25, 26 ఉంటే ఇక్కడ 20, 20, 21 ఉంది ఇక్కడ టెంపరేచర్. సో యాక్చువల్లీ చల్లగానే ఉంది. ఇక్కడ హోటల్స్ ఆడి అంటే చాలా. ఇదిగోండి నేను నా కుక్కతో తిరుగుతున్నాను ఇంకా రోడ్డు అంతా, కానీ భలే ఉందండి యాక్చువల్లీ తిరగడానికి ఇక్కడ బాగుంది. కాకపోతే ఇక్కడ హోటల్స్ వచ్చేసి చాలా తక్కువ ఉన్నాయండి. అది రూమ్స్ దొరకడం కష్టం మ్యాక్సిమం. నేను ఇంకా హోటల్స్ తక్కువే ఉన్నాయి కానీ ఇక్కడ ప్లేసులు దొరకట్లేదండి, చాలా కష్టంగా ఉంది. అయిగోండి వెనకాల హోటల్, పెద్ద 5 స్టార్ హోటల్స్ వాటికి అయితేనేమో సిటీలో మధ్యలోకి వెళ్ళాలంట. కానీ ఎక్కడి నుంచి ఆడికి వెళ్ళడానికి మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది. ఇప్పుడు ఏదో ఒకటి ఇక్కడే దరిదాపుల్లోనే ఏదైనా వెతకాలి, ఇంకా వెతుకుదాం.
ఇక్కడ ఒక రకమైన సెనారియో ఉందండి. ఒక పక్కనేమో అది వాళ్ళ ఓన్ హౌసెస్ మాట, యువతలేపేమో టౌన్షిప్. అంటే ఇదిగోండి, రైట్ సైడ్ అంతా రిచ్ మాట, లెఫ్ట్ సైడ్ అంతా పూర్ మాట. చాలా డిఫరెన్స్ ఉందండి, రైట్కి లెఫ్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. అవతలైపు వేరు, యువతలైపు వేరు. చాలా వెరైటీగా అనిపించిందండి ఇలాంటి సెనేరియో అయితే మాత్రం. యువతలైపు అన్ని టౌన్షిప్లు అన్నీ ఉంటాయి అన్నమాట. టౌన్షిప్లు, హోటల్స్, పెద్ద పెద్ద కార్లు, బంగళాలు అన్నీ యువతలైపు ఉంటాయి. అవతలైపు ఏమో మొత్తం అంతా ఇలా ఉంటుంది అన్నమాట. అది మ్యాటర్. మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పడుకోవడానికి ఒక ప్లేస్ అయితే ఎతుకుతాకి వెళ్తున్నాను నేను. ఎందుకంటే మనకి దొరికే ఛాన్స్ లేదు ఇప్పుడు హోటల్స్లో ఎక్కడ. ఇప్పుడు మళ్ళీ సిటీ సెంటర్కి వెళ్ళాలంటే మళ్ళీ అదో ప్రయాణం. సో ఎట్టకేలకు నేను ఉండడానికి ప్లేస్ దొరికిందండి. ఈ ప్లేస్ గురించి అసలు మార్నింగ్ ఏం చేస్తాను లేచిన తర్వాత ఇక్కడ ఏమేమి ఉంటాయి ఇవన్నీ రేపొద్దున వీడియోలో మీరు చూద్దరు కానీ. అయితే రేపొద్దున వీడియో మాత్రం మిస్ కాకండి. మస్తానికైతే ఇదిగోండి, నాకైతే బాత్రూమ్స్ దొరికాయి. నేను ఉండడానికి ఏరియా ఇదేనండి, నేను ఇప్పుడున్న ఏరియా. సో మిగతా కంటిన్యూ వీడియో రేపొద్దున మళ్ళీ కంటిన్యూ చేస్తాను మన అడ్వెంచర్. మర్చిపోకుండా సపోర్ట్ చేయండి.
సో గాయస్, ఈ చిన్న వీడియో ఎలా అనిపిస్తుందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మీ రాజేష్. జై హింద్.